అమౌంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఈ అమౌంట్ లో కూడా కొన్ని చిక్కులు అయితే ఎదురు ఎదురైనాయి అండి మాకు. అదేంటంటే బ్యాంకు గురించి అంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేసుకునే వాళ్ళకి ఉపయోగపడిద్దనే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఇప్పుడు బ్యాంకుకి మేము వెళ్ళాల్సి వస్తుంది. అంటే మాకు అకౌంట్ లోకి అయితే ఏమి యాడ్ కాలేదండి, ఇంకా ఇంకా మెయిల్ మాత్రం వచ్చి ఉంది. ఇంకా ఇప్పుడు దాకా కష్టపడటం మాకు ఎత్తు ఫ్రెండ్స్. ఇప్పుడు మనీ వస్తుందా రాదా అనేది ఇప్పుడు నాకైతే టెన్షన్ ఉందండి, ఫస్ట్ టైం కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫైనలీ యూట్యూబ్ అయితే తన పని అది చేసేసిందండి. ఆ ఇంకా బ్యాంక్ నుంచి ఒక చిక్ అయితే మాకు వచ్చింది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఉపయోగపడిద్దని ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఏమైందంటే మనకి యాడ్సెన్స్ నుంచి అమౌంట్ అయితే పడిందండి. అది ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్ లోపు పడతాయి అని చెప్పారు. మీకు తెలిసిందే ఫ్రెండ్స్, మానిటైజేషన్ మేము ఎలా చేయించుకున్నామని. మాకైతే పెద్దగా చదువులేదండి, ఇంకా అందుకనేసి మాధురి మేడం గారిని ఇన్స్టాగ్రామ్ లో కాంటాక్ట్ అయ్యి మేడం గారి చేత అయితే చేయించుకున్నామండి. ఇక ఫైనల్లీ డాలర్లు నిండినాయి ఫ్రెండ్స్. ఆ మీకు తెలిసిందే, దగ్గర దగ్గర ఐదు నెలల నుంచి నేను యూట్యూబ్ చేస్తున్నాను. ఆ అమౌంట్ అయితే సెండ్ అయిందండి. మేడం గారికి అడిగాను అనమాట నేను, మేడం గారు మరి ఇట్లా అమౌంట్ అయితే పడ్డదండి, మరి మాకు ఎప్పుడు అకౌంట్లోకి వస్తుందంటే మీరు ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సిక్స్ లోపు ఎప్పుడైనా యాడ్ అయ్యిద్ది, మీరు కొంచెం వెయిట్ చేయండి అని అయితే మేడం గారు చెప్పారండి. ఫైనల్లీ ఈరోజు ట్వంటీ ఫైవ్ మాకు మెయిల్ వచ్చిందండి. ఆ మెయిల్ ఎలా అంటే యాడ్సెన్స్ నుంచి రాలేదు ఫ్రెండ్స్, బ్యాంక్ నుంచి వచ్చిందండి. మాదేమైందంటే ఫస్ట్ పాత అడ్రస్, ఆధార్ కార్డ్ అడ్రస్ వచ్చి ఒంగోలులో ఉంది ఫ్రెండ్స్. బ్యాంక్ అకౌంట్ కి ఏమో పాత ఆధార్ కార్డ్ నెంబర్ ఉందండి, అంటే అడ్రస్ ఒంగోలు ఉంది. ఇప్పుడేమో అప్డేట్ చేయించుకున్నాము. ఇప్పుడు నాకు వచ్చింది పడిన సమస్య ఏంటంటే, ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తాము అని నేను అనుకోలేదు, అలాగే ఇలా త్వరగా సక్సెస్ అవుతామని అనుకోలేదు. నాకున్న సమస్యల్లో మళ్ళీ ఇదొక సమస్య అండి. ఇప్పుడు ఇది ఇది దీనికి అప్డేట్ చేయించాలా, అసలు వాళ్ళు ఏం చెప్తారు, అమౌంట్ వస్తుందో రాదో, ఇవన్నీ ఉన్నాయండి. తెలిసి తెలియక సగం టెన్షన్ అనేది ఎక్కువైపోతుంది. పూర్తిగా తెలిస్తే అన్న మనం ఇంత టెన్షన్ పడం, అసలు ఏమి తెలియకపోతే అన్న ఎవరు నన్ను అడిగి తెలుసుకుంటామండి. సగం తెలిసి సగం తెలియకపోతే ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. నాకున్న ప్రాబ్లమ్స్ లో మళ్ళీ ఇది ఒక ప్రాబ్లం అండి. డబ్బులు పడ్డాయి అన్న హ్యాపీనెస్ అంటే ఆ పొద్దున ఉండిందండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెంగా టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అసలు వాళ్ళు ఏమంటారు, అమౌంట్ అనేది మన దాకా వస్తుందా రాదా అనేసి కొద్దిగా ఇన్ని ఆలోచనలు అయితే నా మైండ్ లో ఉన్నాయండి. ఇప్పుడైతే బ్యాంక్ కాడికి వెళ్తున్నాము, వాళ్ళు ఏం చెప్తారు ఏందన్నది మళ్ళీ మీకు నేను చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.
Sorry ass D J.
ఫ్రెండ్స్, బ్యాంక్ దగ్గరికి వెళ్తుంటే మధ్యలో ఈ ట్రైపాడ్లు అమ్ముతున్నారండి. ఇక్కడైతే ఆగాము. మీకు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ట్రైపాడ్లు ఎన్ని రకాలు ఉంటాయండి. చిన్న చిన్న ట్రైపాడ్ కాడి నుంచి పెద్దయి ఎన్ని రకాల ట్రైపాడ్లు ఉన్నాయి. అలాగే బైక్ కి బైక్ కి ఫ్రంట్ సెట్ చేసుకోవడానికి కూడా ఉన్నాయండి. ఎన్ని రకాలు ఉన్నాయి. ఇదో మా ఆయన అయితే ఇది తీసుకుంటా అంటున్నాడు, ఇంకా రేట్ చేసి అయితే తీసుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ట్రైపాడ్లు చూడండి ఎన్ని సైజులు ఉన్నాయో. చిన్న సైజు దగ్గర నుంచి పెద్ద సైజు దాకా అన్ని రకాల ట్రైపాడ్లు అయితే ఉన్నాయండి. ఇందులో నా దగ్గర ఒకటి పెద్ద ట్రైపాడ్ ఉంది. అలాగే ఇదిగోండి ఇలాంటి చిన్న ట్రైపాడ్ ఉంది. ఇంతకుముందు ఇలాంటిది ఉండేదండి, అన్ని ఇరిగిపోయినాయి ఫ్రెండ్స్. సాయి అయితే ఒక్కటి కూడా ఉంచడండి, చాలా ట్రైపాడ్లు అయితే ఇరగొట్టేశాడు. ఫ్రెండ్స్, మన టైలరింగ్ కానీ అలాగే కుకింగ్ కానీ ఇలా ఈ రెండు ట్రైపాడ్లు అయితే బాగుంటాయండి. ఎందుకంటే మనం చేసే పని కరెక్ట్ పొజిషన్ లో పడిద్ది ఇక్కడ సెల్ అనేది ఫిక్స్ చేసుకుంటే. అలాగే ఇది రొటేట్ అయిద్దండి, మనకి ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ లో రొటేట్ చేసుకోవచ్చు. అలాగే రీల్స్ చేయాలన్నా ఏమన్నా డాన్సులు అట్లా చేయాలంటే ఇలాంటి ట్రైపాడ్లు అయితే బాగా యూస్ అవుతాయండి. ఎందుకంటే రింగ్ లైట్ లో లైట్ కూడా వచ్చింది. కేవలం నేనేది చెప్పినా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, అలాగే ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే, తెలిసిన వాళ్ళు మాత్రం మాకు తెలియదు అని మాత్రం కామెంట్ చేయొద్దండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, దారిలో వచ్చి కనపడ్డాయి కాబట్టి ఇవన్నీ మీకు చూపించానండి. ఓకేనా, ఇదైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. మా ఆయన పనికి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ టైలరింగ్ వీడియోలకు కానీ కుకింగ్ వీడియోలకు కానీ మంచిగా సెట్ అవుతుందని తీసుకున్నామండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఇచ్చాడండి. అలాగే బైక్ సెట్ చేసుకునేది కూడా ఒకటి తీసుకున్నానండి. యూట్యూబ్ చేయాలంటే ఎన్ని సామాన్లు కావాలో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ సహాయం లేనిదే మనం యూట్యూబ్ చేయలేమండి. ఎందుకంటే ఎప్పటికీ సెల్ పట్టుకోవడానికి ఒకరు ఉండాలా. అదే ఇవి ఉన్నాయి అనుకోండి, మనమే తీసుకోగలుగుతాం అన్నమాట. ఇదిగోండి భయ్య, భయ్య అయితే మంచిగానే ఇచ్చాడండి. ఈ బండికి పెట్టుకునేదైనా అది స్టాండ్ది అది స్టాండ్ది ట్రైపాడ్ అయినా రెండు మంచిగానే ఇచ్చాడు. బండికైతే సెట్ చేపిస్తున్నామండి. ఇంకా ఇట్లా ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు సెల్ అనేది దానికి పెట్టేస్తాము.
వాతావరణం చూడండి ఫ్రెండ్స్, అప్పటికప్పుడే ఎండ, అప్పటికప్పుడే చల్లబడిపోతుంది. దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా వన్ వీక్ నుంచి ఎట్లా ఉంటుందండి. అప్పటికప్పుడే వర్షాలు పడుతున్నాయి, అప్పటికప్పుడే ఎండ, లేదంటే ఇలా చల్లబడిపోవటం, ఉడకపోతా ఇవన్నీ అండి. ఫైనల్లీ ఏది ఈ బండికి అయితే సెట్ చేయించుకున్నామండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్.
సక్సెస్ అయితే అప్పుడు కొత్త మొబైల్ పట్టుకొని.
ఫ్రెండ్స్ చూడండి, స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ కెమెరా తీసే అంటే వీడియో తీసే మొబైల్ పెడదామంటే వద్దన్నాడు అండి మా ఆయన. ఫోన్ అయితే పెట్టాడు. అబ్బో ఆ ఫోన్ పడ్డా కూడా ఏం కాదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చామండి. యాక్సిస్ బ్యాంక్ మా అకౌంట్ ఉంది, ప్రైవేట్ బ్యాంక్స్ ఏనండి. మరి వీళ్ళు ఏం చెప్తారో ఏమో చూడాలా. మరి అకౌంట్ చెక్ చేసి. ఓకే ఫ్రెండ్స్, బ్యాంక్ నుంచి అయితే ఇప్పుడు బయటకు వచ్చామండి. ఆడేం లేదు ఫ్రెండ్స్, అవేంటి పేపర్లో రాసి సంతకాలు అయితే పెట్టించుకున్నారండి. అలాగే ఏలు ముద్ర ఒకటి అయితే వేయించుకున్నారు. ఇంకా ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయిందండి. ఇప్పుడైతే కొద్దిగా హ్యాపీ. కొంచెం ఇందాక టెన్షన్ పడ్డాను కానీ ఇప్పుడైతే హ్యాపీ ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి పేమెంట్ పడ్డ వాళ్ళకి యూజ్ అయ్యిద్దని, అంటే డైరెక్ట్ మన అకౌంట్ లోకి డబ్బులు పడతాయని అనుకుంటాం కదండి. మధ్యలో ఇదొక ప్రాసెస్ అయితే ఉంటది కొంతమందికి. ఆ మీకు యూజ్ అయిద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.